Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో నాలుగు పళ్ళ విభాగం వచ్చిన జత. ఎక్కడ అడ్రస్ ఉన్నది?
పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా, మేడగం హర్షవర్ధన్ రెడ్డి.
పొట్ మేడే మేడిగా హర్షవర్ధన్ రెడ్డి నాలుగు పళ్ళ విభాగం.
మేడగం హర్షవర్ధన్ రెడ్డి.
ఎక్కడ ఆడినారా? ఎక్కడ ఆడినారా?
ఆడాము.
ఆడారా? ఏం ప్లేస్లు ఉన్నాయి?
పత్తిపాడు సెకండ్.
పత్తిపాడు సెకండ్ నాలుగు పళ్ళలో.
నాలుగు పొలాల్లో.
ఓకే, ఇంకా ఎక్కడ ఆడలేదా?
Mullapadu second.
Mullapadu second, Shivarao first.
Shivaravarapalle first.
Okay, ఇంకా ఎక్కడ ఆడినారు?
జతపల్లెల్లో మొత్తం ఫస్ట్లే.
జతపల్లిలో ఎన్ని పందాలు ఆడినారు జతపల్లిలో?
ఏడు పందాలు.
ఏడు. ఓకే ఫ్రెండ్స్, మన గోనెగండ్ల గ్రామంకి వచ్చినాయి. ఇక్కడ ఏ ప్లేస్ సాధిస్తావో వేచి చూద్దాం.
అడ్రస్ మళ్ళీ చెప్పినా?
పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా.
కురిచేడు, ప్రకాశం.
ఓనర్ పేరేమన్నా?
మన పేరు మేడగం హర్షవర్ధన్ రెడ్డి.
మేడిగా హర్షవర్ధన్ రెడ్డి. ఓకే, రీసెంట్గా పత్తిపాల్లో సెకండ్ బహుమతి సాధించినాయి నాలుగు పళ్ళ విభాగంలో.